బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక. షుగర్ పేషెంట్స్ ఇప్పుడు వీరి సంఖ్య పెరుగుతూ వస్తుంది. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు షుగర్ బాధను పడుతున్నారు. మరి ఈ నేపథ్యంలో చాలా మంది వారికి తెలిసిన విషయాల్ని షేర్ చేస్తున్నారు. అది తినండి, ఇది తినండి అంటున్నారు. సో డాక్టర్ని కన్సల్ట్ అవ్వడానికి బదులు వీళ్ళు ఫుడ్ లోనే షుగర్ ని కంట్రోల్ చేసేసుకోవచ్చు, తగ్గించేసుకోవచ్చు అనుకుంటున్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు ఇందులో డాక్టర్ ఇంపార్టెన్స్ ఎంత ఉంది? ఈ విషయాల్ని మనకు చెప్పడానికి ఈ రోజు మనతో పాటు జనరల్ ఫిజిషియన్ Dr Paparao గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రోజు రోజుకి షుగర్ వ్యాధి బారిన పడుతున్న వారి సంఖ్య పెరిగిపోతుంది. ఇదే నేపథ్యంలో చాలా మంది ఏంటంటే ఇది తినండి, మెంతులు తరచూ తీసుకుంటుండండి, మీకు షుగర్ మాయమైపోతుంది 1 వీక్ లో, ఇట్లా చెప్తున్నారు. సార్, అసలు వన్స్ షుగర్ బాడీలోకి ఎంటర్ అయ్యింది అంటే దానికి మళ్ళీ ఎండ్ కార్డ్ అనేది ఉంటుందా? లేదా నిజంగా వాళ్ళు చెప్పినట్టు మెంతులు లాంటివి తింటే షుగర్ కంట్రోల్ అయిపోద్దా, పోతుందా మొత్తానికి? అసలు ఏంటి?
ప్రపంచం అంతా కూడా షుగర్ వ్యాధి విపరీతంగా పెరుగుతుంది. ప్రపంచం మొత్తం కంటే కూడా హైదరాబాద్లో సుమారుగా 6.87% ఉండే 80స్లో ఇప్పుడు 18% వరకు వచ్చింది. ఈ 20 సంవత్సరాల్లో హైదరాబాద్లో వచ్చిన మార్పులను మనం గమనిస్తే, ఒకటి వెయిట్ పెరగటం, ఒబిసిటీ బాగా పెరగటం. ఇది దేనివల్ల అంటే ఆహారపు అలవాట్లు. ఇంతకుముందు మనం చేసే పనిలోనే ఎంతో కొంత కష్టం ఉండేది. ఇప్పుడు కంప్యూటర్ మీద కూర్చోవటం, సాఫ్ట్గా వెళ్ళటం, సాఫ్ట్వేర్, మైక్రోసాఫ్ట్ అన్ని. So no physical work is number one enemy to the human body.
Okay.
రెండోది మన ఆహారపు అలవాట్లు. ఎన్ని కేఎఫ్సీలు ఉన్నాయి, ఎన్ని పిజ్జా బర్గర్లు, ఎన్ని ఈ మెక్డొనాల్డ్స్, ఇవన్నిటి కూడా తినడానికి మనం అలవాటు పడిపోయాం. మన లైఫ్ స్టైల్ సడన్గా మారిపోయింది. సో ఇప్పుడు ఏమైందంటే మన లైఫ్ స్టైల్లో సుమారుగా 74% మనం తినే ఆహారంలో కార్బోహైడ్రేట్, ప్యూర్ కార్బోహైడ్రేట్స్ తింటున్నాం. అంటే ఈ రైసు, షుగరు, మైదా ఇవన్నీ కూడా, corn flakes, corn soups, bakery items, pizzas. So వీటన్నిటితో కార్బోహైడ్రేట్ ఇంటేక్ విపరీతంగా పెరిగిపోయింది. సో వీటన్నిటి వల్ల కూడా ఈ మెటబాలిక్ సిండ్రోమ్ పెరగటం, ఒబిసిటీ పెరగటం, ప్రీ Diabetes పెరగటం, హైపర్ టెన్షన్ పెరగటం, వీటన్నిటి వల్ల కూడా షుగర్కి దారితీసే అవకాశాలు ఉంటాయి. సో ఇదొక life style related disease. Okay, so ప్రపంచం మొత్తంలో కూడా ఏ సింగిల్ నగరంలో కూడా చూసినా హైదరాబాద్లోనే ఎక్కువ మంది Diabetes వ్యాధిగ్రస్తులు ఉన్నారు. అయితే ఈ Diabetes వ్యాధి మీద పెరుగుతున్న కొద్దీ అపోహలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇక కమర్షియలైజేషన్ అనేది పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఒకదానికి పూర్తిగా మందు లేదంటే ఇదిగో మేము క్యూర్ చేస్తాం, మేము కంప్లీట్గా రివర్స్ చేస్తాం, అవన్నీ చాలా ఉన్నాయి. డయాబెటీస్ కంప్లీట్ క్యూర్ అనేది ఇప్పటి వరకు ఉన్న పరిశోధనలో సాధ్యం కాలేదు. అయితే రివర్సల్ ఆఫ్ డయాబెటీస్ అనే ఒక కాన్సెప్ట్ వచ్చింది. ఈ కాన్సెప్ట్లో ఏంటంటే వచ్చిన తరువాత మనం కేవలం లైఫ్ స్టైల్తో ఆహారపు అలవాట్లు, ఎక్సర్సైజు, ఆహారపు అలవాట్లో సరైన ఏ ఆహారం తినాలి, ఏ ఆహారం తినకూడదు అంటే కానీ అసలు తినకూడదని కాదు. సో ఏవి తినాలి అవి తినాలి, ఏవి తినకూడదు అవి తినకూడదు. అది డయాబెటిక్ డైట్ యొక్క సారాంశం. సో ఈ అలవాట్లన్నీ మార్చుకుంటే సుమారుగా 4.2 years అంటే 4 సంవత్సరాలు, సుమారుగా 4.5 సంవత్సరాలు మహా అయితే దాన్ని కంట్రోల్లో పెట్టుకున్నట్టు అధ్యయనాల్లో తేలింది. సో మనం ఎన్ని లైఫ్ స్టైల్స్ ఎన్ని చేసినా సరే ఇప్పటివరకు మనకు తెలిసిన సైన్స్ ఏంటంటే ఒక 4-4.5 సంవత్సరాల వరకు దీన్ని నియంత్రించుకోవచ్చు. ఆ తర్వాత సరిగ్గా టెస్టులు చేసుకుని సరిగ్గా మందులు వాడుకుని దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇది ముందు నుంచే మనం వైద్యుని కలిసి షుగర్ వచ్చిన వెంటనే మన మీద మనకు ఆ రోజున ఎక్కువ నమ్మకం ఉంటుంది. ఉండి నేను అంత చేసేస్తాను అంత చేస్తాను నిజంగానే అనుకుంటాడు. మన జనవరి 1న అందరూ రేపటి నుంచి ఫస్ట్ నుంచి ఎక్సర్సైజ్ చేయాలని 100కి 100 మందికి 100 మంది అనుకుంటే జనవరి 31 కల్లా 99% డ్రాప్ అవుట్స్ ఉంటారు. అంటే ఆ ఆవేశం కంటిన్యూ అవ్వదు. షుగర్ కూడా అంతే, 4 రోజులు నాకు తగ్గింది అనుకుంటారు, పెరిగింది అనుకుంటారు, దానికి రకరకాల ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ వాడతారు, మంత్రాలు వాడతారు. ప్రతి వాళ్ళు చెప్పింది వింటారు. మీ డ్రైవర్ చెప్పింది వింటాడు, ఇంట్లో పని మనిషి చెప్పింది వింటాడు, అమ్మమ్మ చెప్పింది వింటాడు, అరుగు మీదకి వచ్చిన కబుర్లు చెప్పేవాళ్ళ మాటలు కూడా వింటారు. వింటమే కాదు పాటించడం మొదలు పెడతారు. అని ఒక ఫైన్ డేని చూసుకుంటే షుగర్స్ మాత్రం బాగా ఎక్కువ ఉంటాయి. షుగర్లో ఉన్న ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే షుగర్ ఒకసారి ఎక్కువ ఉందంటే అది మన శరీరంలో ఆ మెమరీలో ఉండిపోతుంది లైఫ్ లాంగ్. మన జెన్స్ మీద కొన్ని హిస్టోన్ అని కొన్ని ఈ అమినో యాసిడ్ సీక్వెన్స్లో మార్పులు వచ్చి అది గ్లైసిమిక్ మెమరీ అంటాం, దాన్నే గ్లైసిమిక్ లీగసీ అంటాం. అంటే ఒకసారి షుగర్ కనుక ఎక్కువ ఉన్నట్లయితే దాని ఎఫెక్ట్ మనకి లైఫ్ లాంగ్ ఉంటుంది. సో వాళ్ళు చాలామంది అమాయకంగా ఏదో దాన్ని పాటించి లేకపోతే ఈ డయాబెటీస్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ తెలియక, మనకు తెలిసిందే తీవ్రమైన వ్యాధులు కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ తెలియక షార్ట్ కట్స్ తీసుకుని నిజంగా నేను లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకోగలను అనే ధైర్యంతో మొదటుండి అవి ప్రాక్టికల్గా అవి చేయక షుగర్ని పెంచుకుని కాంప్లికేషన్ వెళ్ళే వరకు దారితీస్తుంది అది. కాబట్టి షుగర్ని కంప్లీట్ రివర్సల్ అనేది లేదు, దాన్ని కొంతకాలం డార్మెంట్ స్టేజ్కి కంట్రోల్కి తీసుకెళ్ళొచ్చు.
ఓకే, రెండోది మనం రిస్క్ ఉంటుంది, ప్రతి వ్యక్తికి ఒక రిస్క్ ఉంటుంది. ఉదాహరణకి ఒక వ్యక్తికి Diabetes వచ్చింది, వాళ్ళ ఫాదర్కి Diabetes వల్ల కిడ్నీ ఎఫెక్ట్ అయింది, హార్ట్ ఎఫెక్ట్ అయింది. సో ఇతనికి కూడా ఆ రిస్క్ వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఆ రిస్క్ రాకుండా ముందు నుంచే వాడుకోవాల్సిన మందులు ఉన్నాయి, అవి ముందు నుంచే వాడుకో. Sugar control is different, risk reduction for target organ is different. ఈ రిస్క్ని తగ్గించుకోవాలనుకుంటే మొదటి నుంచి కూడా కొన్ని రకాల మందులు వాడుకున్నట్లయితే ఆ కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశాలు తగ్గుతాయి, అలాగే హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. సో ఇది ఒక్కటే కాదు, మనకి హార్ట్ అటాక్, కిడ్నీకి, అలాగే ఈ మిగతా కాంప్లికేషన్లు షుగర్లో రావటానికి కారణం ఓవరాల్ లైఫ్ స్టైల్ ఉంటుంది, కంట్రోల్ ఆఫ్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం, cholesterol control, sugar control, BP control, ఇవన్నీ కూడా కంట్రోల్ పెట్టుకోవాలి. దానికి మనం ఒక ప్రత్యేక ప్రణాళిక ద్వారా మన లైఫ్ స్టైల్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అవసరమైతే వైద్యుని సలహా తీసుకోవాలి, షార్ట్ కట్స్ కాదు. ఎవరు చెప్పినా ఇంటర్నెట్లో చూసి వాళ్ళకి తెలిసేసింది అనుకుంటారు, ఏదో ఒక చిన్న పొరపాటు జరుగుతుంది, జరిగి దాన్ని అనుసరించిన వాళ్ళు ఎక్కడో చోట దెబ్బతింటారు. చాలామందిని చూస్తుంటాం మేము day in and day out, వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళే, అమెరికాలో ఉద్యోగాలు చేసి వస్తారు, నాకు తెలుసు అనుకుంటారు, తెలుసు అనుకుని ఏదో మందులు వాడతారు, ఏదో పసర్లు వాడతారు కొందరు ఏం చాలా చూస్తుంటాం మార్కెట్లో కూడా.
అవును సార్,
Diabetes నివారణ, డయాబెటీస్ని కంప్లీట్గా నియంత్రిస్తుంది, లేకపోతే డయాబెటీస్ని క్యూర్ చేస్తుందని మూలికలో పొడిలో అవి అలాంటివి ఏమీ లేవు.
అవును, మూలికలు.
ఓకే, ఏదో కొన్నింటి వల్ల మెంతులు తింటే బాగా ఎక్కువ 2 చెంచాలు రోజు తింటే ఒక 2 మిల్లీగ్రాములో 1 మిల్లీగ్రాము తగ్గే అవకాశం ఉండొచ్చు. అయితే దాన్ని అంతేగాని అది ఆ మాత్రం రోజు జామకాయ తిన్నా లేకపోతే హై ఫైబర్ ఫుడ్ తిన్నా షుగర్ ఎక్కువ అబ్జార్బ్ అవ్వకుండా ఆ మాత్రం కంట్రోల్ చేస్తుంది.
ఓకే.
సో కేవలం వాటి మీద డిపెండ్ అవ్వకుండా సరైన నియంత్రణలో షుగర్ని పెట్టుకోవాలంటే వైద్యుడిని కనీసం మొట్టమొదటిసారి సంప్రదించి వచ్చిన వెంటనే దానికి పూర్తిగా విషయాలు కనుక్కొని తర్వాత మందులు అవసరమా, ఇప్పుడున్న స్టేజ్ ఏంటి అంటే కొందరికి అపోహలు ఉంటాయి, షుగర్లో చాలా అపోహలు ఉన్నాయి, మందులు మొదలు పెట్టేస్తే ఎప్పటికీ మందులు వాడాలనేది. అదేం కాదు, మందులు కంప్లీట్ కంట్రోల్ ఉంటే మెల్లిమెల్లిగా మందులు తగ్గించి నియంత్రించుకోవచ్చు, లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. It's only question of life style and medication. Medication ముందు వాడి, ఎందుకంటే ఎక్కువ రోజులు షుగర్ అనేది మన శరీరంలో ఎక్కువగా ఉండకూడదు. దీన్నే గ్లూకోటాక్సిసిటీ అంటాం. అంటే మన షుగరే మనకి పాయిజన్ లాగా శరీరం అంతా వ్యాపిస్తుంది. సో దాన్ని క్విక్గా తగ్గించుకోవాలంటే ఇన్సులిన్ లాంటి మందులు తీసుకుని మరీ ఎక్కువ ఉంటే క్విక్గా తగ్గించుకొని ఆ తర్వాత మిగతా మందులు వాడుకుంటూ నిజంగా మీ లైఫ్ స్టైల్ అంతా ఇంప్రూవ్ అయితే మందులు కూడా క్రమక్రమంగా తగ్గించుకుంటూ మందులు లేకుండా కూడా చేసుకోవచ్చు. బట్ ఆ లైఫ్ స్టైల్ అనేది మనం మెయింటైన్ చేస్తూ పోవాలి. మనం బాగానే కంట్రోల్లో ఉంది కదా అని ఒక 6 నెలల్లో ఎంతో మర్చిపోయి వదిలేస్తే చివరికి చాలా ఎక్కువ ఉండి కాంప్లికేషన్లోకి వెళ్తారు.
Okay sir, right, thank you so much sir.